భూమిపై ఉన్న మంచు పర్వతాలన్నీ కూడా కరిగిపోయి సముద్ర మట్టం బాగా పెరిగిపోతుంది. దాంతోనే భూమి మొత్తం కూడా నీటితోటి నిండిపోతుంది. అలాగే భూమిపైన చాలా తక్కువ మొత్తంలోనే మట్టి మిగిలి ఉంటుంది. మరి మనుషులు ఈ మట్టి కోసం ఏమేం పనులు చేశారు, అసలు వీళ్ళు మట్టి లేకుండా భూమి పైన Survive అవ్వగలిగారా లేదా అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మూవీ స్టార్టింగ్ లో మనకి మ్యారినర్ అనే వ్యక్తిని చూపిస్తారు. మ్యారినర్ కి ఒక చిన్న బోటు ఉంటుంది. మ్యారినర్ తన బోట్ తోటి సముద్రం పైన ప్రయాణిస్తూ ఉన్నప్పుడు తన యూరిన్ ఒక ప్లాస్టిక్ బాటిల్లో పోసి తర్వాత దాన్ని తీసుకెళ్లి ఒక ఫిల్టరింగ్ మిషన్ లో వేస్తాడు. అప్పుడే ఆ మిషన్ యూరిన్ ని ఫిల్టర్ చేసి దాన్ని మంచి వాటర్ లాగా మారుస్తుంది. నెక్స్ట్ మ్యారినర్ ఆ ఫిల్టర్ చేసిన యూరిన్ ని తాగుతాడు. యాక్చువల్ గా భూమి మొత్తం కూడా సముద్రంతో నిండిపోయి ఉండడంతో మనుషులకి మంచినీరు దొరకడం చాలా కష్టంగా మారిపోతుంది. దాంతోనే మనుషులు మంచినీటిని సంపాదించడానికి ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోరు. ఈ టైంలో మంచినీరు దొరకడం అంటే అదొక గొప్ప అచీవ్మెంట్ అనే చెప్పాలి. ఇప్పుడు మ్యారినర్ తన బోట్లో ఉన్నప్పుడు ఒక దొంగ అక్కడికి వచ్చి మ్యారినర్ పెంచుకున్న మొక్కకు ఉన్న కొన్ని పళ్ళను దొంగలిస్తాడు. అది చూసి మ్యారినర్కి బాగా కోపం వచ్చి తన బోట్ని చాలా స్పీడ్గా దొంగ బోటు దగ్గరికి తీసుకెళ్లి తన బోట్ తోటి ఆ దొంగ బోట్ని గుద్ది దాన్ని డిస్ట్రాయ్ చేసేస్తాడు. అదే టైంలో కొంతమంది సముద్రపు దొంగలు అక్కడికి వచ్చి పళ్ళని దొంగలించిన వ్యక్తిని షూట్ చేసి చంపేస్తారు. అదే టైంలో మ్యారినర్ ఆ దొంగలకు దొరకకూడదని చెప్పి తన బోట్ని చాలా స్పీడ్గా నడిపి ఆ ప్లేస్ నుండి ఎస్కేప్ అవుతాడు. నెక్స్ట్ మ్యారినర్ చాలాసేపు సముద్రం పైన ప్రయాణించి ఫైనల్ గా సముద్రంలో నివసిస్తున్న ఒక విలేజ్ దగ్గరికి చేరుకుంటాడు. అలాగే అతను ఆ విలేజ్ దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆ విలేజ్ వాళ్ళకి తన దగ్గర ఉన్న మట్టిని చూపిస్తాడు. ఆ మట్టిని చూసి ఆ విలేజ్ వాళ్ళు చాలా ఎగ్జైట్ అయిపోతారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మట్టి విలువ వజ్రాలు బంగారం కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతో నా విలేజ్ వాళ్ళు మ్యారినర్ దగ్గర ఉన్న మట్టిని చూసిన వెంటనే అతన్ని తమ విలేజ్ లోకి రాణిస్తారు. నెక్స్ట్ మ్యారినర్ తన దగ్గర ఉన్న మట్టిని తీసుకుని ఒక షాప్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఆ షాప్ ఓనర్ మ్యారినర్ దగ్గర ఉన్న మట్టిని కొలిచి అతనికి కొంత మనీని ఆఫర్ చేస్తాడు. బట్ ఆ షాప్ ఓనర్ ఇస్తానన్న మనీ చాలా తక్కువగా ఉండడంతో మ్యారినర్ నువ్వు నాకు ఇస్తా అన్న దానికంటే డబుల్ పేమెంట్ ఇస్తేనే నేను నీకు ఈ మట్టిని నీకు అమ్ముతానని ఆ షాప్ ఓనర్కి చెప్తాడు. అది విని ఆ షాప్ ఓనరు మ్యారినర్కి డబుల్ పేమెంట్ ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. యాక్చువల్గా ఈ విలేజ్ వాళ్ళు మట్టిని కలెక్ట్ చేసి ఆ మట్టిలో మొక్కల్ని పెంచాలని అనుకుంటారు. నెక్స్ట్ మ్యారినర్ డబ్బుని తీసుకుని ఒక వాటర్ షాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ని కొనుక్కుని తాగుతాడు. అదే టైంలో అక్కడికి ఒక అమ్మాయి టమాటో మొక్కను తీసుకుని వస్తుంది. ఆ మొక్కను చూసిన వెంటనే మ్యారినర్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ మొక్క తనకి కావాలని చెప్పి ఆమెను అడుగుతాడు. అప్పుడే ఆ అమ్మాయి నీకు ఈ మొక్క కావాలంటే నాకు నీ దగ్గర ఉన్న డబ్బులు సగం డబ్బులు కావాలని మ్యారినర్ని అడుగుతుంది. మ్యారినర్ కూడా ఆ అమ్మాయి అడిగిన డబ్బుని ఆమెకి ఇచ్చేసి ఆమె దగ్గర ఉన్న మొక్కని కొనుక్కుంటాడు. మ్యారినర్కి మొక్కను అమ్మిన అమ్మాయి పేరు హెలెన్. హెలెన్ ఒక చిన్న పాపను కూడా పెంచుకుంటూ ఉంటుంది. హెలెన్ పెంచుకుంటున్న పాప పేరు ఎనోలా. ఈ పాప ఒక అనాథ. నెక్స్ట్ మ్యారినర్ ఈ విలేజ్ లో తనకు కావాల్సిన వస్తువులన్నింటిని కూడా కొనుక్కుని అక్కడ నుండి బయలుదేరతాడు. అప్పుడే కొంతమంది మ్యారినర్ దగ్గరికి ఒక అమ్మాయిని తీసుకొచ్చి నువ్వు ఈ అమ్మాయిని ప్రెగ్నెంట్ చెయ్యాలి అని మ్యారినర్ తోటి అంటారు. అలాగే నువ్వు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చని మ్యారినర్ కి చెప్తారు. అసలు వీళ్ళు ఇలా ఎందుకు చేస్తారంటే వీళ్ళ జాతిలో పుట్టిన వాళ్ళందరూ కూడా చాలా బలహీనంగా ఉంటారు. మ్యారినర్ ఏమో వేరే జాతికి చెందినవాడు. అలాగే అతను చాలా బలంగా కూడా ఉంటాడు. ఒకవేళ మ్యారినర్ కారణంగా తమ జాతిలో ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డ కారణంగా తమ జాతి కూడా బలంగా మారుతుందని ఆశపడే వాళ్ళు మ్యారినర్ తోటి తమ జాతి ఆడపిల్లల్ని ప్రెగ్నెంట్ చేయమని అంటారు. అది విని మ్యారినర్ షాక్ అయ్యి నేను మీరు చెప్పినట్టు చేయలేనని వాళ్ళతో చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఈ విలేజ్ వాళ్ళకి మ్యారినర్ పైన డౌట్ వచ్చి మ్యారినర్ ఒక సముద్రపు దొంగ అయి ఉంటాడని అనుకుని వాళ్ళలో కొంతమంది వ్యక్తులు మ్యారినర్ని పట్టుకుని అతన్ని చెక్ చేస్తారు. అప్పుడే వాళ్ళకి మ్యారినర్ చెవుల వెనక వైపు చేపలకి ఉన్నట్టుగా మొప్పలు ఉండడం కనిపిస్తుంది. అది చూసి మ్యారినర్ని చెక్ చేస్తున్న వాళ్ళు షాక్ అవుతారు. దీని తర్వాత మ్యారినర్ గురించి తెలిసిన వెంటనే అతన్ని చెక్ చేస్తున్న ఒక వ్యక్తి గట్టిగా అరుస్తూ మ్యారినర్ గురించి ఆ విలేజ్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తాడు. ఇప్పుడు మ్యారినర్ గురించి తెలియగానే విలేజ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా సర్ప్రైజ్ అయిపోతారు. యాక్చువల్ గా మ్యారినర్ ఒక మ్యూటెంట్, ఇతను సముద్రం అడుగును కూడా ఊపిరిని తీసుకోగలడు. నెక్స్ట్ ఈ విలేజ్ వాళ్ళు మ్యారినర్ ని ఒక బోన్ లో బంధించి అతన్ని ఒక విషపూరితమైన మట్టిలో ముంచి అతన్ని చంపడానికి ట్రై చేస్తారు. అప్పుడే అక్కడికి కొంతమంది సముద్రపు దొంగలు వచ్చి విలేజ్ పైన అటాక్ చేస్తారు. అదే టైంలో మ్యారినర్ మట్టిలో మునిగిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి హెలెన్ వచ్చి మ్యారినర్ నేను నిన్ను సేవ్ చేయగలను, కానీ నేను నిన్ను కాపాడాలని అంటే నువ్వు మమ్మల్ని కూడా నీతో పాటు ఇక్కడ నుండి తీసుకెళ్లాలని మ్యారినర్ కి ఒక కండిషన్ ని పెడుతుంది. అది విని మ్యారినర్ కూడా హెలెన్ వాళ్ళని తనతో పాటు తీసుకెళ్లడానికి ఒప్పుకుంటాడు. నెక్స్ట్ హెలెన్ మ్యారినర్ కేజీకి ఉన్న లాక్ ని బ్రేక్ చేసి మ్యారినర్ ని విడిపిస్తుంది. నెక్స్ట్ మ్యారినర్, హెలెన్ అండ్ ఎనోలాలు ఆ దొంగల దగ్గర నుండి ఎస్కేప్ అయ్యి మ్యారినర్ బోట్ లో ఆ విలేజ్ దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోతారు. వీళ్ళు ఆ ప్లేస్ దగ్గర నుండి వెళ్ళిన వెంటనే ఆ విలేజ్ లో పెద్ద బ్లాస్ట్ అనేది జరుగుతుంది. అలాగే సముద్రపు దొంగలు ఆ విలేజ్ ని స్వాధీనం కూడా చేసుకుంటారు. నెక్స్ట్ మనకి ఈ సముద్రపు దొంగల లీడర్ ని చూపిస్తారు. యాక్చువల్ గా ఈ వ్యక్తి ఎనోలాని వెతుక్కుంటూ ఈ విలేజ్ కి వస్తాడు. ఎందుకంటే ఎనోలా వీపు పైన ఒక టాటూ అనేది ఉంటుంది. ఇన్ఫాక్ట్ ఆ టాటూ ఒక మ్యాప్. ఈ టాటూ ప్రకారం భూమి పైన నివసించడానికి ఒక డ్రై ఐలాండ్ ఉంటుంది. అలాగే ఈ టాటూని ఆ డ్రై ఐలాండ్ కి దారిని కూడా చూపిస్తుంది. దాంతో సముద్రపు దొంగల లీడరు అందరికంటే ముందు ఆ డ్రై ఐలాండ్ ని కనుక్కోవడానికి ఎనోలా కోసం సెర్చ్ చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం భూమి పైన మూడు రకాల మనుషులు నివసిస్తూ ఉంటారు. వాళ్ళలో ఒకరు సముద్రపు దొంగలు. వీళ్ళు ఎప్పుడూ కూడా సాధారణ ప్రజల దగ్గర నుండి అన్నింటిని కూడా దొంగలిస్తూ ఉంటారు. ఇక రెండో వాళ్ళేమో సాధారణ మనుషులు. వీళ్ళు సముద్రం పైన విలేజెస్ ని నిర్మించుకుని జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇక మూడో రకం వాళ్ళేమో మ్యూటెంట్స్. వీళ్ళు సముద్రం లోపల బయట కూడా జీవించగలరు. నెక్స్ట్ మ్యారినర్ హెలెన్ వాళ్ళతో ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు మ్యారినర్ నేను ఎనోలాని చంపేద్దామని అనుకుంటున్నాను, ప్రస్తుతం మన దగ్గర ముగ్గురికి సరిపడా వాటర్ అనేది లేదు అని హెలెన్ తోటి అంటాడు. బట్ హెలెన్ మాత్రం దానికి అసలు ఒప్పుకోదు. అప్పుడే మ్యారినరు మనం వాటర్ లేకపోతే అసలు బ్రతకలేం, కాబట్టి మనం ఖచ్చితంగా ఆమెను చంపి తీరాల్సిందని అంటాడు. అది విని హెలెన్ తన పద్ధతిలో మ్యారినర్ ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది. దాంతో మ్యారినర్ ఎనోలాని చంపకూడదని డిసైడ్ అవుతాడు. ఇంకో పక్క దొంగల నాయకుడు మనం ఎలా అయినా సరే టాటూ ఉన్న అమ్మాయిని కనిపెట్టి తీరాలని తన వాళ్ళకి చెప్తాడు. నెక్స్ట్ ఈ దొంగల గుంపు ఒక విమానంలో మ్యారినర్ బోట్ దగ్గరికి వెళ్ళి మ్యారినర్ వాళ్ళ పైన అటాక్ చేస్తారు. అప్పుడే మ్యారినర్ తన గన్ కోసం బోట్ లోపలికి వెళ్తాడు. అదే టైంలో హెలెన్ బోట్ పై ఉన్న ఒక యారో తోటి ప్లేన్ పైన షూట్ చేస్తుంది. ఆ యారోకి ఒక రోప్ కట్టేసి ఉంటుంది. ఇప్పుడు ఆ యారో డైరెక్ట్ గా ఎయిర్ప్లేన్ దగ్గరికి వెళ్ళి ఆ ప్లేన్ దగ్గర ఇరుక్కుపోతుంది. అప్పుడే ప్లేన్ లో ఉన్న వాళ్ళు ప్లేన్ ని అక్కడ నుండి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. దాంతోనే ఆ ప్లేన్ ఫోర్స్ కి పడవ ఒకవైపు పైకి లేస్తుంది. అది చూసి మ్యారినర్ బోట్ పైకి వెళ్ళి చాలా కష్టపడి యారోకి అటాచ్ చేయబడి ఉన్న తాడుని కట్ చేస్తాడు. దీని తర్వాత అతను హెలెన్ దగ్గరికి వెళ్ళి అయినా నువ్వు ఇలా ఎందుకని చేసావని హెలెన్ పైన కోప్పడి ఆమె జుట్టును కత్తిరిస్తూ ఉంటాడు. అప్పుడే ఎనోలా మ్యారినర్ తోటి మాట్లాడుతుంది. దాంతో మ్యారినర్ కి ఎనోలా పైన కూడా కోపం వచ్చి ఆమె జుట్టును కూడా కట్ చేసి పడేస్తాడు. నెక్స్ట్ వీళ్ళు సముద్రంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు వీళ్ళకి దారిలో ఇంకో బోట్ అనేది కనిపిస్తుంది. అప్పుడే హెలెన్ మనం ఆ బోట్ లో ఉన్న వాళ్ళతో మాట్లాడి మనం తినడానికి ఏమైనా అడుగుదామని మ్యారినర్ తోటి అంటుంది. బట్ మ్యారినర్ కి ఆ ఐడియా అస్సలు నచ్చదు. అయినా కానీ అతను ఆ బోట్ దగ్గరికి వెళ్ళి ఆ బోట్ లో ఉన్న వ్యక్తిని ఫుడ్ ని అడుగుతాడు. అప్పుడే ఆ వ్యక్తి నా దగ్గర ఒక విలువైన వస్తువు అనేది ఉంది అని మ్యారినర్ కి చెప్పి ఒక పేపర్ ని అతనికి చూపిస్తాడు. ప్రస్తుతం భూమి పైన వాటర్ తప్ప ఇంకేమి కూడా లేదు. ఇలాంటి టైంలో ఒక పేపర్ దొరకడం అంటే అది మన అదృష్టం అనే చెప్పాలి. నీ కనుక ఈ పేపర్ కావాలనంటే నీ దగ్గర ఉన్న అమ్మాయి నాతో పడుకోవాలని మ్యారినర్ కి చెప్తాడు. దానికి మ్యారినర్ కూడా ఒప్పుకుంటాడు. నెక్స్ట్ ఆ వ్యక్తి హెలెన్ ని తన బోట్ లోపలికి తీసుకెళ్లి ఆమెతోటి పని కానివ్వడానికి ట్రై చేస్తాడు. కానీ అప్పుడే మ్యారినర్ లోపలికి వచ్చి మన ఇద్దరి మధ్య ఉన్న అగ్రిమెంట్ క్యాన్సిల్ అయ్యిందని ఆ వ్యక్తితోటి అంటాడు. అది విని ఆ వ్యక్తికి బాగా కోపం వచ్చి తన దగ్గర ఉన్న కత్తిని బయటికి తీసి దాంతో మ్యారినర్ పైన దాడి చేయడానికి ట్రై చేస్తాడు. కానీ మ్యారినర్ మాత్రం ఆ వ్యక్తిని చితక్కొట్టేసి చంపేస్తాడు. దీని తర్వాత మ్యారినర్ సముద్రంలోకి వెళ్ళి ఒక పెద్ద చేపను పట్టుకుని దాన్ని హెలెన్ అండ్ ఎనోలా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళ ఆకలిని తీరుస్తాడు. దీని తర్వాత మ్యారినర్ అండ్ హెలెన్ వాళ్ళు కొన్ని రోజుల పాటు సముద్రం పైన తమ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వీళ్ళు బాగా క్లోజ్ అవుతారు. అలాగే మ్యారినర్ ఎనోలాకి స్విమ్మింగ్ చేయడాన్ని కూడా నేర్పిస్తాడు. దాంతో పాటు మ్యారినర్ హెలెన్ తో మంచిగా నడుచుకుంటాడు. వన్ డే ఎనోలాని వెతుకుతున్న దొంగల ముఠ మ్యారినర్ బోర్డు దగ్గరికి వస్తారు. వాళ్ళని చూసి మ్యారినర్ బాగా భయపడిపోతాడు. కానీ అతను తన స్కిల్స్ అన్నింటిని కూడా వాడి ఆ దొంగల గుంపు దగ్గర నుండి ఎస్కేప్ అవ్వగలుగుతాడు. నెక్స్ట్ మ్యారినర్ కి అయినా దొంగలు నా వెనకాల ఎందుకు పడుతున్నారు, అసలు వాళ్ళకి ఏం కావాలి అని అనుమానం అనేది వస్తుంది. అలాగే నాకు ఆ దొంగలకి ఎటువంటి విరోధం అనేది లేదు, ఇంతకీ వాళ్ళు నా కోసమే వచ్చారా లేక నాతో పాటు ఉన్న వాళ్ళ కోసం వస్తున్నారా అని ఆలోచిస్తాడు. నెక్స్ట్ మ్యారినర్ ఈ విషయం గురించి హెలెన్ ని అడుగుతాడు. అప్పుడే హెలెన్ ఎనోలా వీప్ పైన భూమికి చేరుకునేందుకు ఒక మ్యాప్ ఉంది, సో అందువల్ల ఆ దొంగల ముఠ ఎనోలాని పట్టుకోవడానికి మన వెనకాల పడుతున్నారని అంటుంది. బట్ మ్యారినర్ మాత్రం హెలెన్ మాటలను అస్సలు నమ్మడు. అలాగే అతను హెలెన్ తోటి ఇప్పుడు భూమి పైన ఎక్కడ కూడా నేల అనేది లేదు, నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు కదా అని అంటాడు. అది విని హెలెన్ ఈ భూమి పైన ఖచ్చితంగా నేల అనేది ఉంది, ఎనోలా మాకు దొరికినప్పుడు ఆమె ఒంటి మీద మట్టి అనేది ఉండింది, ఆ మట్టి నువ్వు తీసుకొచ్చిన మట్టి కంటే చాలా బాగుందని మ్యారినర్ కి చెప్తుంది. అంతేకాకుండా నీ బోట్లో ఉన్న వస్తువులు కేవలం భూమి పైన మాత్రమే దొరుకుతాయని అంటుంది. అప్పుడే మ్యారినరు నేను ఇప్పుడు నీకు భూమిని చూపిస్తాను హెలెన్ కి చెప్పి ఆమెను ఒక బాక్స్ లాంటి దాంట్లో పెట్టి ఆమెను సముద్రపు అడుగుకి తీసుకెళ్తాడు. ఆ సముద్రపు అడుగున పెద్ద పెద్ద బిల్డింగ్స్ అనేవి ఉంటాయి. అవన్నీ కూడా ఇదివరకు భూమిపైనే ఉండేవి. కానీ సముద్ర మట్టం పెరగడం కారణంగా అవన్నీ కూడా సముద్రం అడుగున మునిగిపోతాయి. నెక్స్ట్ మ్యారినర్ సముద్రం అడుగున ఉన్న మట్టిని తీసి దాన్ని హెలెన్ కి చూపించి ఇదే నువ్వు చెప్పిన నేల అని హెలెన్ తోటి అంటాడు. యాక్చువల్ గా మ్యారినర్ భూమి పైన కేవలం సముద్రపు నీళ్లు మాత్రమే ఉన్నాయని గట్టిగా నమ్ముతాడు. కానీ హెలెన్ నేల గురించి మ్యారినర్ కి చెప్పేసరికి అతను భూమి పైన ఎటువంటి నేల లేదని ఆమెకు చూపించడానికి హెలెన్ ని సముద్రపు అడుగుకి తీసుకెళ్తాడు. నెక్స్ట్ హెలెన్ అండ్ మ్యారినర్లు సముద్రం పైకి వచ్చి తమ బోట్ ని ఎక్కుదామని ట్రై చేస్తారు. కానీ అప్పటికే దొంగల ముఠా వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళ బోట్ ని చుట్టుముట్టేస్తారు. నెక్స్ట్ ఆ దొంగల ముఠా నాయకుడు మ్యారినర్ అండ్ హెలెన్లను ఎనోలా గురించి అడుగుతాడు. యాక్చువల్ గా ఎనోలా దొంగలను చూసిన వెంటనే బోట్ లోపలికి వెళ్ళి దాక్కుంటుంది. హెలెన్ కూడా ఎనోలా దాక్కున్న విషయం గురించి తెలుసుకుంటుంది. కానీ ఆమె ఎనోలా గురించి ఆ దొంగలకు చెప్పదు. నెక్స్ట్ ఆ దొంగల నాయకుడు మ్యారినర్ కి ఒక గనని ఏం చేసి మీరు కనుక ఎనోలా గురించి చెప్పకపోతే నేను మిమ్మల్ని చంపేస్తానని మ్యారినర్ వాళ్ళని బెదిరిస్తాడు. అది చూసి ఎనోలా మ్యారినర్ వాళ్ళకి ఏం కాకూడదని చెప్పి తనకు తనుగానే బయటికి వచ్చేస్తుంది. అప్పుడే ఆ దొంగలు ఎనోలాని తలక్రిందులుగా వేలాడదీసి ఆమె వీపుపై ఉన్న మ్యాప్ ని చూస్తారు. అలాగే వీళ్ళు హెలెన్ వాళ్ళని చంపేద్దామని అనుకుంటారు. కానీ అప్పుడే మ్యారినర్ హెలెన్ తో పాటు సముద్రంలోకి దూకి ఆ దొంగల దగ్గర నుండి తప్పించుకుంటాడు. హెలెన్ సముద్రం లోపల ఊపిరిని తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. దాంతో మ్యారినర్ తన నోటితోటి హెలెన్ కి శ్వాసనే అందిస్తాడు. ఇలా వీళ్ళిద్దరూ ఆ దొంగల ముఠ అక్కడ నుంచి వెళ్లే వరకు సముద్రంలోనే ఉంటారు. కొంచెం సేపటి తర్వాత వీళ్ళు సముద్రం పైకి వస్తారు. అప్పుడే వీళ్ళకి మ్యారినర్ బోటు డిస్ట్రాయ్ అయ్యి కనిపిస్తుంది. నెక్స్ట్ వీళ్ళిద్దరూ కూడా బోట్ లో మిగిలి ఉన్న పార్ట్స్ పైకి వెళ్ళి కూర్చుంటారు. హెలెన్ మ్యారినర్ మంచితనాన్ని చూసి అతనితోటి లవ్ లో పడిపోతుంది. నెక్స్ట్ వీళ్ళిద్దరూ అక్కడే ముద్దులు పెట్టుకుని ఒకటైపోతారు. నెక్స్ట్ మ్యారినర్ బోట్ లోపలికి వెళ్తాడు. అప్పుడే అతనికి ఏనోలో వేసిన ఒక డ్రాయింగ్ అనేది కనిపిస్తుంది. ఆ డ్రాయింగ్ లో చెట్లు అన్నీ అలా ఉంటాయి. అది చూసి మ్యారినర్ భూమి పైన ఖచ్చితంగా నేల ఉండి ఉంటుందని నమ్ముతాడు. కొంచెం సేపటి తర్వాత హెలెన్ విలేజ్ కి చెందిన ఒక వ్యక్తి ఒక బెలూన్ హెలికాప్టర్ వేసుకుని హెలెన్ వాళ్ళు ఉన్న ప్లేస్ దగ్గరికి వస్తాడు. అతన్ని చూసి హెలెన్ అయినా నువ్వు మమ్మల్ని ఎలా కనిపెట్టావని అతన్ని అడుగుతుంది. అప్పుడే ఆ వ్యక్తి మీ బోటు డిస్ట్రాయ్ అవడం వల్ల దాని నుండి చాలా పొగ అనేది వచ్చింది, నేను ఆ పొగని ఫాలో అవుతూ ఇక్కడికి వచ్చా అని అంటాడు. నెక్స్ట్ హెలెన్ అండ్ మ్యారినర్లు ఆ బెలూన్ హెలికాప్టర్ తోటి హెలెన్ వాళ్ళ విలేజ్ కి బయలుదేరతారు. నెక్స్ట్ మ్యారినర్ ఎనోలని ఎలా అయినా సరే సేవ్ చేయాలని డిసైడ్ అయ్యి ఒక చిన్న బోట్ సహాయంతో ఆ దొంగల షిప్ దగ్గరికి బయలుదేరతాడు. నెక్స్ట్ అతను ఆ దొంగల షిప్ దగ్గరికి రీచ్ అయ్యి ఆ షిప్ పైకి ఎక్కుకుంటూ వెళ్తాడు. దీని తర్వాత మ్యారినర్ దొంగల ముఠ నాయకుడిని మీట్ అయ్యి నువ్వు మర్యాదగా ఎనోలని నాకు అప్పగించని ఆ దొంగల నాయకుడిని అడుగుతాడు. బట్ వాడు మాత్రం మ్యారినర్ చెప్పేది పట్టించుకోకుండా నువ్వు ఇక్కడ నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రాణాలతోటి బయటపడలేవని అంటాడు. అప్పుడు మ్యారినర్ ఒక ఫైర్ స్టిక్ ని తీసి దాన్ని వెలిగించి తర్వాత దాన్ని షిప్ ఆయిల్ ట్యాంక్ లో పడేస్తాడు. దాంతో ఆ షిప్ పేలిపోతుంది. అలాగే ఆ షిప్ లో ఉన్న వాళ్ళు చాలా మంది కూడా చనిపోతారు. అదే టైంలో మ్యారినర్ ఎనోలాని వెతుక్కుంటూ షిప్ లోపలికి వెళ్తాడు. బట్ దొంగల ముఠ నాయకుడు మాత్రం ఎనోలాని తీసుకుని అక్కడ నుండి ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తాడు. అప్పుడే మ్యారినర్ తన దగ్గర ఉన్న ఒక తాడుని ఒక లంగర్కి కట్టి దాన్ని దొంగల నాయకుడు ప్లేన్ పైకి విసిరి ఆ ప్లేన్ ని అక్కడే ఆపేస్తాడు. దాంతో నా దొంగల నాయకుడు ఎనోలతోటి అక్కడ నుండి ఎస్కేప్ అవ్వలేకపోతాడు. నెక్స్ట్ మ్యారినర్ ఎనోలాని తీసుకుని అక్కడ నుండి ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తాడు. అదే టైంలో షిప్ కూడా మునిగిపోతూ ఉంటుంది. కానీ అదే టైంలో హెలెన్ బెలూన్ హెలికాప్టర్ ని వేసుకుని అక్కడికి వస్తుంది. నెక్స్ట్ మ్యారినర్ ఎనోలతో పాటు ఆ బెలూన్ హెలికాప్టర్ ఎక్కుతాడు. అప్పుడే దొంగల షిప్ పేలిపోయి ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఈ పేలుడు కారణంగా చాలా మంది దొంగలు చనిపోతారు. బట్ ఆ దొంగల నాయకుడు మాత్రం ఇంకా బ్రతికే ఉంటాడు. నెక్స్ట్ ఈ దొంగల నాయకుడు ఒక గన్ తోటి ఎనోలా పైన షూట్ చేస్తాడు. దాంతో ఎనోలా బ్యాలెన్స్ తప్పిపోయి బెలూన్ హెలికాప్టర్ నుండి కింద పడిపోతుంది. అది చూసి బ్రతికి ఉన్న కొంతమంది దొంగలు ఎనోలాని పట్టుకోవడానికి ఆమె దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడే మ్యారినర్ కిందకి దూకి ఎనోలాని సేవ్ చేస్తాడు. అప్పుడే ఎనోలాని పట్టుకోవడానికి వచ్చిన దొంగలు తమ బోట్స్ తోటి ఒకరినొకరు గుద్దుకుని చనిపోతారు. ఈ యాక్సిడెంట్ లో దొంగల నాయకుడు కూడా చనిపోతాడు. మ్యారినర్ ఎనోలాని పైకి తీసుకెళ్లిన వెంటనే బెలూన్ హెలికాప్టర్ లో ఉన్న వ్యక్తి ఎనోలా వీపుపై ఉన్న మ్యాప్ని చూసి నాకు ఈ మ్యాప్ని చదవడం వచ్చని అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తాడు. అలాగే అతను ఈ మ్యాప్ని బాగా పరిశీలించి ఈ గ్రహంపై ఉన్న మిగతా భూమిని కనిపెడతాడు. దాంతో మ్యారినర్ వాళ్ళందరూ కూడా ఆ భూమిపైకి వెళ్తారు. అక్కడే వాళ్ళకి ఒక ఇల్లు అనేది కనిపిస్తుంది. దాంతో వెంటనే వీళ్ళందరూ కూడా ఆ ఇంట్లోకి వెళ్ళి చెక్ చేస్తారు. అప్పుడే వీళ్ళకి ఆ ఇంట్లో రెండు అస్థిపంజరాలు అనేవి కనిపిస్తాయి. యాక్చువల్గా ఈ అస్థిపంజరాలు ఎనోలా పేరెంట్స్వి. ఈ ఐలాండ్లో కేవలం వాళ్ళు మాత్రమే నివసిస్తూ ఉండేవాళ్ళు. అలాగే వీళ్ళు చనిపోయేటప్పుడు ఎనోలా వీపు పైన మ్యాప్ను వేసి ఆమెను సముద్రంలోకి వదిలిపెడతారు. అప్పుడే ఎనోలా హెలెన్ విలేజ్ వాళ్ళకి సముద్రంలో దొరుకుతుంది. ఎనోలా పేరెంట్స్ చనిపోయే టైంకి ఆమె ఒక చిన్న పిల్ల. సో అందువల్లే ఎనోలా ఈ ఐలాండ్లో ఒకతే బ్రతకలేదు కాబట్టి ఆమె పేరెంట్స్ ఎనోలా బాడీ పైన మ్యాప్ని వేసి ఆమెను సముద్రంలోకి వదిలేస్తారు. ఇప్పుడు ఎనోలా పేరెంట్స్ అనుకున్నట్టుగానే ఎనోలా కొంతమంది మనుషులకి దొరికి వాళ్ళందరూ కూడా ఈ ఐలాండ్కి వస్తారు. మ్యారినర్కి ఈ ఐలాండ్లో ఉండడం అస్సలు నచ్చదు. ఎందుకంటే మ్యారినర్ ఒక నార్మల్ మనిషి కాదు కదా మరి. నెక్స్ట్ మ్యారినర్ హెలెన్ అండ్ ఎనోలాకి గుడ్ బై చెప్పి తిరిగి సముద్రంలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడితోటి ఈ మూవీ అనేది ఎండ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి, ఓకేనా? సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.